అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బ్యాంకులో రుణాలు ఇస్తున్నారో ఆ రుణాలను కూడా తీసుకురావడం జరిగింది. తను చేసిన సేవలు, కృషి ఫలంగా మన దేశ ప్రభుత్వం తన ని ఒక.
పైకి ఇంతకుముందు మనం మీటింగ్ వచ్చింది, పైన మీటింగ్ హాల్ ఏముందా?
పుడమి తల్లి పూజాలయం. జయతు జయతు అన్నదాత సేవాలయం. జయతు జయతు పుడమి తల్లి పూజాలయం. జయతు జయతు అన్నదాత సేవాలయం. సాగుబడుల సంస్కృతిని రైతులకందించే బోధనాలయం.
అంటే మనకు ఏమేమి రక్త కణాలు ఉన్నాయో మన భూమిలో అది తీసుకొచ్చి ఇస్తే అది కూడా ఎట్లా చేయాలో చెప్తారు. ఎందుకంటే నేను ఇన్ని ఉన్నా, ఇంకా మీరు కూడా ఇన్నారు కావచ్చు. సో కొంత భూమిలో ఎక్కడి నుంచి తీయాలనేది తీసి తీసుకొచ్చి పరీక్ష చేయిస్తే ఈ మన భూమిలో జింక్ లోపం ఉందా, నత్రజని లోపం ఉందా, పొటాష్ లోపం ఉందా, ఇట్లా బాసలు ఇస్తారు. అదే కాదు కానీ నిండుగా మంచిగా పొటాష్ ఉన్న భూమిలో తీసుకొచ్చి పొటాష్ వేసి జింకు మన భూమాత మనకు అన్ని ఇచ్చింది భూమాత. ఇవాళ మందులు లేకపోతే పండలేదా? కొద్దిగా ఎక్కువ పండుతునే పోతే ఎక్కువ రోగాలు తెచ్చుకుంటున్నాం, అంతే ఫరక్. ఎక్కువ పండుతూనే ఎక్కువ రోగాలు తెచ్చుకుంటున్నాం. సో ఆ పరీక్ష ఇక్కడ చేయించుకోవాలి. మన దగ్గర ఉంది కదా సార్ పరికరం, ఇది వర్కింగ్ ఇక్కడ ఉంది. అన్న కాకుండా కొందరు చేసుకుంటే మనం తప్పకుండా లాభం అవుతుంది. అలాంటి విషయాలు కొన్ని మీకు తెలియజేస్తూ ఇంకా చాలా ఉంటాయి మీకు తెలియజేయాల్సి. నాకంటే ఎక్కువ ఈ శాస్త్రవేత్తలు గొప్పగా చెప్పగలుగుతారు, అభ్యుదయ రైతులు కూడా. ఎందుకంటే క్రానిక్ పేషెంట్ సగం డాక్టర్ అయితే ఊరికే దవాఖానకు వచ్చే పేషెంట్ సగం మందులు చెప్పినట్టు రెగ్యులర్ గా ఇక్కడికి వచ్చే రైతులు కావచ్చు, వ్యవసాయం చేసే వాళ్ళు మీకు కూడా చాలా తెలుస్తుంది. దానికి ఇంకా కొంత క్రోడీకరించుకొని కొంత నేర్చుకొని మనం చేసినప్పుడు మంచి దిగుబడులు వస్తాయి. ఎందుకంటే అడ్డగోలు మందులు మనం చల్లితే మన పంటలు విదేశాల్లో పోయే పరిస్థితి లేదు. గౌరవ పెద్దలు రామరెడ్డి గారు కావచ్చు, లక్ష్మీపతి గారు, పాత నాయకులు, వాళ్ళు ఏం చెప్పారు? గ్రీన్ రెవల్యూషన్ అని ఇంతకుముందు స్టార్టింగ్ లో వారి నోట్ల నుండి రెండు పదాలు వచ్చినాయి. ఎందుకు వచ్చింది? ఈ దేశానికి స్వతంత్రం వచ్చినాడు మనకి తిండికి లేని పరిస్థితి.
నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇరవై నాలుగు వ్యవసాయం ఉన్నా, వంద ఎకరాలు ఉన్నా యాసంగి పొలం పండేది కాదు. మా నాన్నమ్మ తాత వాళ్ళు అలా కట్టడు బోయినపల్లి కాడ వేరే కొద్దిగా ఎక్కువ కూడా ఒక సామాన్య పాఠశాల చదివినా ఎప్పుడు చెప్తా ఉంటాను. కాబట్టి ఈ కొన్ని ముఖ్యంగా యూరియా విషయంలో ఈ ధర్నాలు చేసినా ఏం చేసినా దానికి మనం ఆలోచించాలి. ఇంతకుముందు రాగానే మా అల్లిపుడు అయితే చిట్టు పంపాడు, ఏంటి మొక్కజొన్నకి ఎనిమిది ఎనిమిది బస్తాలు కాదు వేస్తున్నాను, అంతకుముందు ఎనిమిది బస్తాలు నాకు తెలియదా? మక్క ఎంత పండిస్తాము, పసుపు ఎంత పండిస్తున్నా తెలియదా? ఏం చేస్తున్నారు? మీదికని ఇట్లా చల్లుతున్నారు, వాస్తవం కాదా? మరి చల్లిన యూరియా చల్లిన యూరియా ఆ పంటకు అందుతుంది అనుకుంటున్నా? గాలి గాలిపోతుంది. మనకు తెలియదా? చిన్నప్పుడు యూరియా ఇంత వేసి అవన్నీ చూడలేదా మనం? జరగలేదా? మరి ఇలా రాగానే మిషనరీలతోటే రోబోటిక్ అంటే మనిషి లెక్క అదే పని చేస్తుంది అంటే ఇక ఏ స్థాయిలో వెళ్తుందో చూడాలి. ఇంకా పరిశోధన స్థాయిలో ఇవాళ నేను డాక్టర్ రోబోటిక్ ఆపరేషన్ అన్ని మాట్లాడుతారు. ఎంత ఉన్నా నడిపేది మన మనిషి. అసలు ఫస్ట్ ఆ భూగాలు ఏందో తెలుసుకోవాల్సిందే మనిషి. అది ఏడికెళ్ళి పోతే అక్కడ ఏ అవయవానికి తలగాలో ఎక్కడ కుట్టాలో చేయాల్సింది మనిషి. కాబట్టి ఏ రోబోటిక్ వచ్చినా ఏది వచ్చినా మళ్ళా మనం చేయాల్సింది. అదేవిధంగా డ్రోన్ల ద్వారా మనం పిచికారీ చేస్తాం. చేస్తున్న సందర్భంలో ఏ దానికి ఏ మందు ఎంత మోతాదులో చెప్పాల్సింది మాలాగా డాక్టర్లు, ఈ డాక్టర్లు మన వ్యవసాయ ఏఈఓలు వాళ్ళు చెప్పాల్సిందే. దాన్ని బట్టి పంపాలి తప్ప వాళ్ళ దుకాణం పనులు అడిగి మనం తెచ్చుకొని చదివితే ఇవాళ ఎట్లయితుందంటే బీమార్ వస్తే కూడా సెల్ ఫోన్లో చూసుకుంటున్నారు, డాక్టర్ గూగుల్ గారు స్టార్ట్ అయ్యాడు. ఇక చూసి మమ్మల్ని నూరు ప్రశ్నలు అడుగుతున్నారు విన్నారా? కాబట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విషయంలో ఉంటారు. అంత పెద్ద ఎత్తున యూరియా చదివితే ఖచ్చితంగా అది వేస్ట్ అవుతుంది, సరిపోదు, దొరకదు. ఇవాళ షార్టేజ్ ఏందని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఎందుకైంది మాత్రం వాస్తవం, ఎందుకంటే యుద్ధం కావచ్చు రకరకాల. కానీ ఏమన్నా తక్కువ యూరియా వచ్చిందా తెలంగాణకు గత సంవత్సరం కంటే? మన ప్రాంతానికి ఏమన్నా తక్కువ వచ్చిందా? తొమ్మిది పాయింట్ ఎంతో ఎంతో లక్షల మెట్రిక్ టన్నులు గత సంవత్సరం ఎంత వచ్చిందో, అంతకుముందు ఎంత వచ్చిందో, మొన్న కూడా అంతే వచ్చింది. ఇంకా పదివేల మెట్రిక్ టన్నులో కొన్ని మెట్రిక్ టన్నులు ఎక్కువ వచ్చింది, అంతే తప్ప తగ్గలే. యూరియా ప్రజలకు రైతులకు ప్రభుత్వం తక్కువ సప్లై చేయలే. లాస్ట్ ఇయర్ కంటే కొద్దిగా ఎక్కువనే చేసింది కానీ తక్కువ. కానీ షార్ట్ అవుతుంది షార్ట్ అవుతుందని రకరకాల మీడియాల ద్వారా అనుకొని ఆ మూడో విడత వేయాల్సిన యూరియా బస్తా కూడా పైసల్లో రైతు మొదలు తెచ్చుకున్నాడు. కానీ ఏదైతే ఇంతకు సొసైటీలు చెప్తున్నారో మంచి బలమైన నాయకత్వం ఉన్న సొసైటీలు, బలమైన నాయకులు సొసైటీలు పేరు చెప్పవచ్చు, ఎందుకంటే ఒకరు చెప్తే తక్కువ అవుతుంది. వాళ్ళు ఏ రైతు ఎంత పంట వేసిండో వాళ్ళ పాస్బుక్ల ప్రకారం లెక్క తీసుకొని మొదటి విడతగా ఇగో ఇవాళ రెండు వందల యాభై బస్తాలు వస్తున్నాయి, ఇగో మీరు రెండు వందల మంది రైతులు రండి, చిన్నోనికి ఒక బస్తా, జర మూడు ఎకరాలకి రెండు బస్తాలు, ఆ రకంగా ఇచ్చి అసలు ఎక్కడ కూడా యూరియా కృత్రిమ షార్టేజ్ రాకుండా చూసిన సొసైటీలు జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నారు అధికారులు. మరి అదేవిధంగా ఎఫ్పిఓలకు సప్లై ఏమన్నారు, అల్లిపూర్కి ఇచ్చినట్టున్నాం. శంకర్ రాజన్న ఈసారి ఇచ్చామా యూరియా? కూర్చోండి. అదే అన్నారు ఇంతకుముందు farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ యూరియా ఇచ్చిన, ఎస్ వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేశారు, నేను ఇప్పించిన, అది మీ అందరి పక్షాన్ని మాట్లాడు. ఓకే, ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అదంతా స్టేట్ లెవెల్ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవ్వాలి. కానీ ఇంతకుముందు కూడా మాట్లాడినట్టు మా జిల్లా అధికారి కూడా మాట్లాడారు, గ్రూప్గా చేసి సబ్సిడీ ఇస్తారు, మరి తప్పుతుందా? మనకు ఈ రైతు బంధు తోటి లెక్కల తోటి తెలంగాణ వచ్చిన తర్వాత మనకు తెలుసు, తొంభై ఐదు శాతం మంది రైతులు ఐదు ఐదు ఎకరాల లోపల ఉంటే తొంభై ప్రతి ప్రశ్నకు జవాబు ఇక్కడ దొరుకుతుందని మాత్రం అనుకోవద్దు దయచేసి. అంత గొప్పగా ప్రతి గ్రామాన రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల గ్రామాలకు మన రైతులు, మన రైతు శాస్త్రవేత్తలు, మన వ్యవసాయ అధికారులు ఇంటి ముంగటికి వచ్చి ఎండాకాలం పంటల టైము, ఫ్రీగా ఉండే టైము నలభై ఐదు రోజులు వస్తే దాన్ని ఎంతమంది వినియోగించుకున్నారో ఇక్కడ ఉన్న రైతు నాయకులు మీరే చెప్పండి, కరెక్టేనా? రెండోది, ప్రతి మంగళవారం ఆడియో విజువల్ రైతు నేస్తం కార్యక్రమం ఉంటుంది తొమ్మిదిన్నర గంటల వరకు. ఎంతమంది అభ్యుదయ రైతులు పోయి రైతు వేదికలు కూర్చుంటారు? ఆ మాత్రం టైం ఉండదా? వారానికి ఒక రెండున్నర మూడు గంటలు నేర్చుకు జర్మనీ పోయి రావచ్చు మనం. అది ఎంతవరకు ఇక్కడ ఫలితాలు వస్తాయో నాకు తెలియదు, కానీ ఇక్కడ రెండున్నర గంటలు పోలేదా? ఈ గూగుల్లో వాట్సాప్లో అవి చూసేది సగం. ఇక నేను దాని గురించి తక్కువ మాట్లాడతాను. ఓ పురుషోత్తం అనుకోని, మా కమలాకర్ రెడ్డి అనుకోని విశ్లేషించి విశ్లేషించి రాస్తారు వాళ్ళ పత్రికల్లో. కానీ మళ్ళా దాంట్లో ఆడిటర్ లేడు, ఓ ఎడిటర్ లేడు, ఆన్సర్ కూడా లేడు. వాళ్ళు చెప్పిందే వేదం. అది అక్కడ పోవద్దు మనం దయచేసి. ఓకే, మంచి మంచి అభ్యుదయ రైతులు కూడా కొంత పెడతా ఉంటారు, అవి మనం ఫాలో కావాలి. కానీ ఒకటికి రెండు సార్లు క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవాలి మళ్ళా ఈ డాక్టర్లు, వీళ్ళు డాక్టర్లే ఈ శాస్త్రవేత్తలు. కాబట్టి ఈ రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తూ నేను చాలా ఎక్కువగా సమయం తీసుకోదలుచుకోలే. ఉన్నంతలో నాకున్న కొంత పరిజ్ఞానంతో కొన్ని విషయాలు చెప్పిన గౌరవ పెద్దలు రామరెడ్డి గారు దాదాపు మూడున్నర దశాబ్దాల నుంచి నాకు పరిచయం, మంచి రైతు నాయకునిగా, ఒక గ్రామ సర్పంచ్గా మంచి పేరున్న వారు నాకు సూచన చేసిండ్రు. ఏదైతే మెంబర్స్ యూనివర్సిటీలో తప్పకుండా ముఖ్యమంత్రి గారికి ఎక్కువ కలిసే ఎమ్మెల్యేలలో కూడా నేను కూడా ఆయన, ఎందుకంటే ఇక్కడ పడితే పడితే కానీ అక్కడ పోయి పనిచేసుకొచ్చేది, నిన్న కూడా పోయి కలిసి వచ్చిన తప్పకుండా వారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి మరి ఇది తప్పకుండా విషయాన్ని వారికి తెలియజేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు పక్క నుంచి మనం మాట్లాడుతా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ వృత్తైనా కానీ మనం నిత్య విద్యార్థులమే. వ్యవసాయం కాదు, మన ఇంట్లో చేసే మన మా భార్య కావచ్చు, నలభై ఏళ్ళ కింద పడినట్టు పడుతున్నారు. నా పెళ్లి ఎనభై తొమ్మిది అయినా లక్ష.